హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వాటి వీడియో వచ్చేసి అందరికీ ముందుగా ఆషాఢ మాసం కదండి, బోనాల శుభాకాంక్షలు అండి. మా విద్యానగర్లో ఇవాళ జరుగుతున్నాయి బోనాలు. సో ఇవాళ ఇంకో వన్ వీక్ ఉందన్నమాట. నెక్స్ట్ సండే మేబీ అయిపోవచ్చు. సో అందుకని ఈ సండేని ఈ విధంగా బోనాల పండుగతో సెలబ్రేట్ చేసుకుందామని బోనం వేస్తున్నానండి. సో ప్రతి ఇయర్ మీరు చూస్తూనే ఉంటారు. ఇవాళ మా విద్యానగర్లో బోనాలు అండి, చాలా ఘనంగా జరుగుతున్నాయండి. స్టార్టింగ్ సండే నుంచి టిల్ టుడే వరకు, ఇవాళ వరకు కూడా చాలా మంది బోనాలు వేస్తున్నారు. సో ఎవరిని వీళ్ళని బట్టి వాళ్ళు వేస్తూ ఉంటారు కదా, నాకు ఇవాళ వీలైందనమాట. సో అందుకని సో ఇవాళ చూపిస్తాను నా బోనం మీకు. ఎందుకంటే నా పూజ రూమ్ చూడక మీరు చాలా రోజులు అవుతుంది కదా, ఎందుకో వీడియో పెట్టాలంటే కొంచెం ఇంట్రెస్ట్ అనిపించట్లేదండి. ఎందుకంటే నాన్న చనిపోయిన నుంచి బాగా ఏంటో డిఫరెంట్గా అయిపోయింది మూడంతా. సో వీడియో చేయట్లేదు, ఏదైనా అకేషన్ ఉంటే తప్ప. సో ఇవాళ ఇదిగోండి మా బోనం. ఇదిగోండి మా అమ్మవారు ఇలా అలంకరించుకున్నాను. లోపల పచ్చన్నం అంటే ఎల్లో రైస్ అంటాం కదా, ఎల్లో రైస్ కర్డ్ అనమాట అమ్మవారికి నైవేద్యం. ఈ బోనంని మా పోచమ్మ గుడి ఉంది మా ఇంటి దగ్గర. సో ఆ పోచమ్మ గుడి దగ్గర పోచమ్మ బోనం అనమాట. అమ్మవారికి తీసుకెళ్ళి ఇంకా వేరే ఉన్నాయి చూపిస్తాను. సో ఇదండి కొబ్బరికాయ, ఉల్లిగడ్డలు అమ్మవారికి ప్రసాదంగా, బెల్లం, పుట్నాలు అమ్మవారికి తీసుకెళ్ళి కోడి బియ్యం, కుడుకలు, పోకల పోకలు, ఖర్జూర పండు, ఒక కనుము, ఒక ఫ్లవర్ పెట్టుకున్నాను. సో ఇది అమ్మవారికి సమర్పించుకుంటాను అనమాట ఇవాళ. అలాగే అమ్మవారి కోసమని ఇదిగోండి, సే హాయ్ హాయ్. ఈ కోడి పోచమ్మ దగ్గరికి తీసుకెళ్తాను అనమాట ఇవాళ. బోనాలు అంటే డప్పు చప్పులు నిలబడుతున్నాయి చూసారా, డప్పు చప్పుళ్ళు, పోతురాజు ఆటలు ఎంత భలే ఉంటుందండి. నాకు చాలా ఇష్టము ఆ డప్పు చప్పుట్లన్నా, పోతురాజు నాట్యాలన్నా, సో బోనం ఎత్తుకొని ఆడేవాళ్ళన్నా చాలా ఇష్టం నాకైతే. సో వినబడుతుందా మీకు? అసలు యాక్చువల్లీ నాకు లేట్ అయింది, పొద్దునే వెళ్ళాల్సింది. చెప్పాను కదా వీడియో అన్నా ఏదైనా పండగలన్నా కొంచెం అన్ఈజీ అయిపోయిందనమాట. ముందున్నంత ఏమంటారు హెల్త్ కొంచెం ఇక నాన్న చనిపోయిన నుంచి అయితే మొత్తానికే వీక్ అయిపోయిందండి. సో దీని మీద కాన్సన్ట్రేషన్ ఉండట్లేదు. సో ఇది మనం ఒకటి ఏదైనా చేద్దాము అని నిర్ణయించుకుంటే మటుకు ఖచ్చితంగా చేయాలి కాబట్టి అమ్మవారిని నేను ప్రతి సంవత్సరం ఇలా కొలుచుకుంటాను కాబట్టి సో అమ్మవారిని మిస్ చేసుకోవద్దన్న ఉద్దేశంతో ఇవాళ అమ్మవారికి బోనం వేస్తున్నాను. అక్కడ పోచమ్మ గుళ్ళో కూడా మా పోచమ్మని చూపిస్తాను మీకు. చాలా ఘనంగా చేస్తారండి మా విద్యానగర్లో.
యాక్చువల్లీ దీన్ని కొత్త యాసవాడ అని కూడా అంటారు. సో ఇదండి మా బోనం. ఎలా ఉందండి మా అమ్మవారు? దాదాపు టూ ఇయర్స్ బ్యాక్ చిన్న చెంబుని అలంకరించుకున్నాను అనమాట. సో ప్రతి సంవత్సరం అదే చెంబులో అమ్మవారిని అమ్మవారికి బోనం తీసుకెళ్తూ ఉంటాను అనమాట. సో ఇదండి పోచమ్మ టెంపుల్లో మళ్ళీ కలుసుకుందాం. ఓకే,
ఎయ్యి తల్లి, ఎందుకు అట్లా చేస్తున్నావు? ఎటు దుకాలే ఎటు దునకాలని చూస్తుంది. మళ్ళీ
అవి ఇచ్చిన వాటికి ఎందుకు? ఆల్రెడీ ఇచ్చినాయి కదా.
అవి చెవులు ఊపినాయి అంతే, చెవులు ఊపుతుందని.
తలకాయ తీసుకోపోవాలి, తలకాయ తీసుకెళ్ళాలి. కోడి వస్తే తలకాయ తీసుకెళ్ళాలి, వదలద్దు. వదలాల్సింది కాదు లెక్క మాత్రమే.
సో ఇదండి ఈ సంవత్సరం మేము జరుపుకున్న టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ బోనాల పండగ. చాలా ఘనంగా జరిగిందండి. యాక్చువల్లీ ఇది కొంచెం లేట్గా వీడియో మీకు అప్లోడ్ చేస్తున్నాను, కొంచెం టైం పడుతుందండి. కొంచెం చెప్పాను కదా, కొంచెం హెల్త్ ఇష్యూ ఉంది, ప్లస్ అన్ఈజీగా ఉంది, వీడియోస్ చేయాలన్న కాన్సన్ట్రేషన్ లేదు. సో దా విధంగా లేట్ అవుతుందన్నమాట. ఇంకొక వన్ వీక్ ఉందన్నమాట నెక్స్ట్ ఆషాడం అయిపోయేసరికి. సో మేబీ ఆషాడం లోపు రిలీజ్ అవుతుంది అనుకుంటున్న వీడియో. సో ఇదండి, చాలా అంగరంగ వైభవంగా జరిగిందండి. ఏదో చేసుకున్న దాంట్లో హ్యాపీగా చేసుకోవాలన్న ఉద్దేశం నాది. నిజంగా చాలా హ్యాపీగా చేసుకున్నానండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఏంటంటే కోరుట్లలో దుర్గమ్మ బోనాలు అనమాట. అనుకోకుండా కోరుట్ల వెళ్తే అక్కడ దుర్గాదేవి కూడా బోనాలు వేశారు ట్యూస్డే రోజు. సో అది కూడా దగ్గరుండి చూడడం కూడా నాకు హ్యాపీగా అనిపించింది. అమ్మవారిని నన్ను ఆ రోజు కావాలని పిలిపించుకుందేమో తన దర్శనానికి అని కూడా అనిపించిందండి. సో ఇది మా కోరుట్లలో కోటి నవదుర్గ ఆలయం అండి, మార్కండేయ టెంపుల్లో ఉంటుంది. అమ్మవారు నిజంగా మననే చూస్తున్నట్టుగా ఉంటుందండి. సో ఇదండి ఇవాళ వీడియో. సో ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching. జై భవానీ.